అందరికీ నమస్కారం. అమ్మ పాఠశాలకు సాదర స్వాగతం. ఈరోజు అమ్మ పాఠశాలలో భాగంగా మనం నేర్చుకోబోతున్న పాఠం మొలకెత్తించిన రాగులు, గోధుమలు, బార్లీతో మల్టీగ్రెయిన్ ragi పిండి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేను మీకు చాలా స్పష్టంగా వివరించబోతున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు 100 to 100% ఉపయోగపడుతుంది. సో వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్, ఇదే ఫస్ట్ టైం అమ్మ పాఠశాల విజిట్ చేశారా? ఇలాంటి చక్కని ఉపయోగకరమైన వీడియోల కోసం అమ్మ పాఠశాలను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా మోగించడం ద్వారా నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ ఏవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు కాబట్టి గంటను కూడా మోగించండి. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మల్టీగ్రెయిన్ పౌడర్ తయారు చేసుకునే ముందు అసలు రాగులు, బార్లీ, గోధుమలు మన శరీరానికి ఏ విధంగా ఉపయోగపడతాయో కొన్ని విషయాలు క్లుప్తంగా వివరించేస్తానండి. రాగులు రోగాన్ని రానివ్వవు. రాగులు రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఈ రాగులు కనుక తింటే 100 సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండొచ్చు. రాగుల్లో మనకి calcium, iron, protein, fibre, minerals, iodine పుష్కలంగా లభిస్తాయండి. మలబద్ధక సమస్యతో బాధపడుతున్న వారికి రాగులు మంచి ఉపశమనం కలిగిస్తాయి. ఏ విధంగా అంటే ఇందులో రిచ్ ఆఫ్ ఫైబర్ ఉండటం వల్ల మనం తీసుకునే ఆహారం ఈజీగా డైజెషన్ చేసి మోషన్ సాఫ్ట్గా అయ్యేటట్టు చేస్తుందండి రాగులు. అదేవిధంగా ఇందులో రిచ్ ఆఫ్ కాల్షియం ఉంటుంది. ఏ గ్రెయిన్లో ఉండని విధంగా రాగుల్లో స్పెషల్గా కాల్షియం అనేది చాలా అధికంగా ఉంటుందండి. ఒక 100 గ్రాముల రాగుల్లో మనకి 344 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. మన యొక్క శరీరంలో ఎముకలు, దంతాలు దృఢంగా, బలంగా, పటిష్టంగా ఉండాలంటే కాల్షియం అనేది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రాగుల్ని మన యొక్క ఆహారంలో భాగంగా చేసుకోవాలి. అదేవిధంగా రాగుల్లో మనకి రిచ్ ఆఫ్ ఐరన్ ఉండటం వల్ల ఈ యొక్క ఐరన్ మనం తీసుకోవటం రక్తహీనత బారిన పడకుండా ఈ యొక్క రాగులు మనల్ని చాలా కాపాడుతాయండి. రాగులు మనకి తక్షణ శక్తిని ఇస్తాయి. ఏ విధంగా అంటే 100 గ్రాముల రాగుల్లో 336 కిలో క్యాలరీల శక్తి ఉంటుంది. సో మన రోజంతా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండాలంటే రాగులు అనేది మన యొక్క ఆహారంలో భాగంగా తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఎదిగే పిల్లల్లో ముఖ్యంగా పౌష్టికాహార లోపం అనేది చాలా వరకు ఉంటుందండి. వాళ్ళు చదువు, ఆటల్లో పడి ఆహారాన్ని చాలా వరకు నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అటువంటి పిల్లలకి రోజులో ఒక్క భాగంగా ఈ యొక్క రాగులు కనుక మనం ఇస్తే వాళ్ళకి డిప్రెషన్, నిద్రలేమి, తలనొప్పి సమస్యల నుంచి వాళ్ళు చాలా వరకు దూరంగా ఉంచుతాయండి ఈ రాగులు. 28 రోజులు దాటిన నుంచి బాలింతలు రాగుల్ని వాళ్ళ యొక్క ఆహారంలో భాగంగా చేసుకుంటే రొమ్ములో పాలు చాలా సమృద్ధిగా పడతాయని వైద్యులు చెప్తున్నారండి. మరి ముఖ్యంగా ఎదిగే పిల్లలకు వయసు పైబడిన వారికి, పాలిచ్చే తల్లులకు, గర్భిణీలకు, రక్తహీనత ఉన్న వాళ్ళకి, కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి రాగులు ఒక మంచి పరిపూర్ణమైన సంపూర్ణమైన బలమైన ఆహారం రాగులు. ఈ విధంగా రాగుల గురించి మాట్లాడుకుంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి మన శరీరానికి, మన ఆరోగ్యానికి. ఇంత ఉపయోగకరమైన రాగులతో ఇప్పుడు మనల్ని మొలకెత్తించబోతున్నాం. అంటే దానికి ఒక ప్రాణం అనేది పోస్తున్నాం. రాగులకి ఒక జీవం అనేది ఇవ్వటం వల్ల అందులో ఉన్న ప్రోటీన్స్, మినరల్స్, కాల్షియం, ఐరన్ అన్నీ 100% పెరిగి మన యొక్క ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరంగా ఉపయోగపడతాయి. అదేవిధంగా ఇందులో మనం గోధుమలు వాడుతున్నాం. గోధుమలో రిచ్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది, అది మన డైజెషన్కి చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇందులో మనం బార్లీ కూడా వాడుతున్నామండి. బార్లీలో మనకి fibre, magnesium, calcium, copper, zinc, selenium ఇన్ని రకాల విటమిన్స్ అండ్ ప్రోటీన్స్ అనేవి మనకి బార్లీలో ఉంటాయి. ఇందులో మనం మొలకెత్తించిన రాగులు, గోధుమలు, బార్లీ అనేవి ఈ యొక్క పౌడర్ తయారీలో వాడుతున్నాం కాబట్టి ఈ యొక్క మల్టీగ్రెయిన్ పౌడర్ అనేది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. రోజుకి ఒక్క స్పూన్ తీసుకుంటే చాలు, మనం రోజంతా ఎంతో ఆరోగ్యంగా ఉండి 100 సంవత్సరాలు చక్కని ఆరోగ్యం మనం పొందుకోవచ్చండి. ఇంత ఉపయోగకరమైన మల్టీగ్రెయిన్ పౌడర్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా? ముందుగా రాగులు, గోధుమలు, బార్లీ తీసుకోవాలండి. క్వాంటిటీ విషయానికి వస్తే 1 కేజీ రాగులకి అర కేజీ గోధుమలు, అర కేజీ బార్లీ ఈ విధంగా తీసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ ముందుగా కేజీ రాగుల్ని తీసుకున్నానండి. రాగుల్ని మార్కెట్లోంచి తెచ్చుకొని వాటిని చక్కగా శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. దానిలో ఏమైనా పెద్ద పెద్ద రాళ్ళు కానీ లేదు అంటే ఏమైనా చెత్త కానీ ఉంటే ముందు ఒక చాట్లో వేసుకొని చక్కగా శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకున్న ఈ రాగుల్ని మంచినీళ్లతో వేసి 4 నుంచి 5 సార్లు చక్కగా కడగాల్సి ఉంటుంది. ఎంతవరకు అంటే మీరు తీసుకున్న నీళ్లు ట్రాన్స్పరెంట్ అయిపోయినంత వరకు ఈ రాగుల్ని కడిగేస్తే అందులో ఏమైనా మట్టి కానీ ఏమైనా ఉంటే పోతుంది. సో ఇప్పుడు నేను రాగుల్ని 4 నుంచి 5 సార్లు చక్కగా కడిగేశాను. ఐదోసారికి నా వాటర్ చూసారా ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. ఈ విధంగా రాగుల్ని ముందు శుభ్రం చేసుకున్నాను. శుభ్రం చేసుకున్న ఈ రాగుల్ని రాగులు మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక రోజంతా నానబెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం రాగులు మొలకెత్తించబోతున్నాం కాబట్టి రాగుల్ని 24 గంటలు నానబెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు 24 గంటల తర్వాత రాగులు చక్కగా నానిపోయాయండి. ఈ నానిపోయిన రాగుల్లో ఉన్న నీళ్ళని వంపేసి ఆ రాగుల్ని మెత్తని కాటన్ క్లాత్ తీసుకున్నాను. ఆ కాటన్ క్లాత్ మీద ఈ నానబెట్టిన రాగులన్నీ వేసేసి టైట్గా ముడి వేసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే నీళ్ళన్నీ బాగా ఇంకిపోయేటట్టు చేయకూడదు. ఎందుకంటే రాగులు మొలకెత్తాలి కాబట్టి దానిలో కొంచెమైనా తడి ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా ఒక మూట కట్టేసి నేను ఇక్కడ హాట్ బాక్స్లో పెట్టి మొలకెత్తిస్తున్నానండి. ఎందుకంటే హాట్ బాక్స్లో అయితే ఈజీగా చాలా క్విక్గా 24 గంటల్లోనే మనకి మొలకలు అనేవి వచ్చేస్తాయి కాబట్టి ఈ విధంగా హాట్ బాక్స్లో పెట్టి మూత పెట్టేస్తున్నానండి. మనం 3 గంటలకు ఒకసారి అందులో వాటర్ అనేది ఇంకిపోయిందా లేదా అని తెలుసుకొని, ఒకవేళ వాటర్ అనేది ఇంకిపోతే మధ్యలో కొంచెం కొంచెంగా వాటర్ అనేది స్ప్రింకిల్ చేయాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా నేను రోజంతా రాగుల్ని స్ప్రౌటింగ్ కోసం ఉంచాను. మరుసటి రోజు ఓపెన్ చేసి చూస్తే చూసారా రాగులన్నీ ఎంత చక్కగా మొలకెత్తాయో. వాటిలో చిన్న చిన్న జీవం వస్తే చాలండి, మరి పెద్ద పెద్దగా మొలకలు అనేది రావాల్సిన అవసరం లేదు. ఒక చిన్న లైఫ్ వస్తే చాలు, దానిలో ఉన్న గుణాలు అనేవి 100% మెరుగుపడతాయి. సో ఈ విధంగా మొలకెత్తిన రాగుల్ని మనం ఆరబెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా నేను ఒక చక్కగా ఒక కాటన్ దుప్పటి మీద వీటన్నిటిని ఆరబెట్టేస్తున్నాను. మీరు మేడ మీద ఆరబెట్టాల్సిన అవసరం లేదు. మేడ మీద ఆరబెడితే గాలిలో పొల్యూషన్ ఉంటుంది, పైన పిట్టలు రెట్టలు వేసే ఛాన్సెస్ అనేవి చాలా వరకు ఉంటాయి. లేదు అంటే మేడ మీద గాలి వేస్తే ఆ గాలితో పాటు మేడ మీద ఉన్న మట్టంతా వచ్చి ఈ పదార్థాల మీద చేరుతాయి. కాబట్టి మేడ మీద కాకుండా చక్కగా మీ ఇంట్లోనే కొంచెం సన్లైట్ ఎక్కడ వస్తుందో చూసుకొని అక్కడ వీటన్నిటిని చక్కగా ఫ్యాన్ వేసి ఆరబెడితే చక్కగా ఈ రాగులు అనేవి మీరు పొద్దున్న కనుక ఆరబెడితే సాయంత్రానికి చక్కగా ఆరిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఎండాకాలంలో ఉన్నాం కాబట్టి. సో ఈ విధంగా నా రాగులన్నీ నేను ఉదయం 9 గంటలకు వేశాను. మళ్ళీ సాయంత్రం 6 గంటలకు చూసుకుంటే చక్కగా ఏ విధంగా ఆరిపోయే చూసారా. ఈ విధంగా ఆరిపోయిన రాగులన్నింటినీ తీసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెడదాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే బార్లీని మనం తీసుకుందాం. ఇప్పుడు నేను కేజీ రాగులు తీసుకున్నాను కదండి, అర కేజీ బార్లీ తీసుకున్నాను. బార్లీని మొలకెత్తించాల్సిన అవసరం లేదండి. వాటర్తో చక్కగా మన రాగులు ఏ విధంగా అయితే శుభ్రం చేసుకున్నామో ఆ విధంగా 4 నుంచి 5 సార్లు బార్లీని చక్కగా శుభ్రం చేసుకొని మీరు తీసుకున్న వాటర్ ట్రాన్స్పరెంట్ అయినంత వరకు వాటిని కడుక్కోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కడుక్కున్న బార్లీని 24 గంటలు నానబెట్టాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఒక రోజంతా నేను బార్లీని మూత పెట్టి 24 గంటలు నానబెట్టేశాను. సో మరుసటి రోజు మూత తెరిచి చూద్దాం. సో ఈ విధంగా బార్లీ చూసారా ఎంత చక్కగా ఫ్లఫీగా తయారైందో. వీటిలో ఉన్న వాటర్ని వంపేసి ఈ యొక్క బార్లీ గింజల్ని కూడా చక్కగా ఎండబెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది మీరు పొద్దున్న ఎండబెడితే సాయంత్రానికి చక్కగా ఈ బార్లీ గింజలన్నీ ఎండిపోతాయి. సో ఎండిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం గోధుమల్ని తీసుకుందాం. కేజీ రాగులకి అర కేజీ గోధుమలు తీసుకున్నానండి. ముందుగా గోధుమల్లో ఏమైనా చెత్త కానీ ఏమన్నా ఉంటే క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత గోధుమల్లో నీళ్లు పోసి 4 నుంచి 5 సార్లు మీరు తీసుకున్న నీళ్లు చక్కగా ట్రాన్స్పరెంట్ అయినంత వరకు గోధుమల్ని కడిగేసుకోండి. సో కడుక్కున్న ఈ గోధుమల్లో గోధుమలు మునిగేంత వరకు నీళ్లు పోసి మూత పెట్టి ఒక 24 గంటలు చక్కగా గోధుమల్ని నాననిద్దాం. సో ఇప్పుడు చూసారా, గోధుమ 24 గంటల తర్వాత మనం మూత తెరిచి చూస్తే గోధుమలు చూసారా ఎంత చక్కగా ఉబ్బాయో. బాగా నానిన గోధుమల్ని ఒక గుడ్డలో కట్టి మనం ఏ విధంగా రాగుల్ని మొలకెత్తించామో ఆ విధంగానే మూటలో వీటన్నిటిని వేసి గట్టిగా మూట కట్టేసి ఒక హాట్ బాక్స్లో పెడితే గోధుమలు మరుసటి రోజు మధ్యాహ్నానికి చక్కగా మొలకెత్తిచ్చేస్తాయండి. రాగులు చాలా త్వరగా మొలకెత్తాయి, కానీ గోధుమలు మొలకెత్తడానికి కొంచెం ఎక్స్ట్రా టైమే పడుతుంది. మరి పెద్ద పెద్ద మొలకలు అవసరం లేదు, చిన్నగా దానిలో ఒక ప్రాణం వస్తే చాలు. మధ్య మధ్యలో మీరు 3 గంటల సమయంలో ఒక్కొక్కసారి మీరు గోధుమల్ని పరీక్షించుకుంటూ ఉండాలండి. అందులో వాటర్ సరిగ్గా ఉందా లేదా అని చెప్పి. వాటర్ కనుక లేదు, మీరు కట్టిన గుడ్డంతా ఎండిపోతే దాని మీద కొంచెం వాటర్ అనేది చిలకరిస్తే సరిపోతుందండి. సో ఈ విధంగా నా గోధుమలన్నీ చక్కగా 1.5 రోజులో చూసారా ఎంత చక్కగా ప్లఫీగా ఒక జీవం వచ్చిందో. ఈ జీవం వచ్చిన గోధుమలన్నింటినీ ఎండబెట్టాల్సి ఉంటుందండి. మీరు పొద్దున్న ఎండబెడితే సాయంత్రానికల్లా గోధుమలన్నీ చక్కగా ఎండిపోతాయి. ఈ ఎండిపోయిన గోధుమలు కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం రాగులు, బార్లీ, గోధుమల్ని చక్కగా ఎండబెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ఎండబెట్టిన వాటిని ఒకదాని తర్వాత ఒకటి ఎటువంటి ఆయిల్ కానీ ఏమీ లేకుండా చక్కగా వేయించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే 3 కలిపి నానబెట్టకూడదు, 3 కలిపి వేయించకూడదు. ఎందుకంటే రాగులు అనేవి త్వరగా వేగిపోతాయి, కానీ గోధుమలు అనేవి వేగడానికి చాలా సమయం పడుతుంది. కాబట్టి మీరు రాగుల్ని, గోధుమల్ని, బార్లీని వేరువేరుగా నానబెట్టి వేరువేరుగా ఆరబెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా వేరువేరుగా వేయించాల్సి ఉంటుంది. ముందుగా మనం రాగుల్ని ఒక ప్యాన్లో వేసేసి ఎటువంటి ఆయిల్ కానీ ఏమీ లేకుండా చక్కగా షాలో ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. సో ముందుగా రాగుల్ని వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఆల్రెడీ మనకి ముందుగానే రాగులన్నీ చక్కగా ఎండిపోయాయి కాబట్టి వేయించుకోవడానికి ఎక్కువ సమయం పట్టదండి. వేయించుకున్న రాగులన్నింటినీ చక్కగా పక్కన ఒక బౌల్లో పెట్టి చల్లార్చుకోవాల్సి ఉంటుంది. అదే ప్యాన్లో చక్కగా బార్లీని కూడా వేయించేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం గోధుమలు కూడా కొంచెం ముదురు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాల్సి ఉంటుందండి. మనం వేయించుకున్న గోధుమలు చక్కగా వేగాయా లేదా అని తెలుసుకోవటానికి ఒక గోధుమను తీసుకొని ఒక గరిటెతో నొక్కితే టప్ మన శబ్దం వస్తుంది. తద్వారా మనకు తెలుస్తుంది మన గోధుమలన్నీ చక్కగా వేగిపోయాయని. సో ఇప్పుడు మనం బార్లీ, గోధుమలు, రాగులు వేయించుకున్నాం కదండి, వీటన్నిటిని చల్లారనిద్దాం. సో చల్లారిన వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి చక్కగా గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. పిండి మిల్లులో గ్రైండ్ చేయించుకున్నా పర్వాలేదండి, నాకైతే బయటకి ఇస్తే మళ్ళీ అన్ని రకాల చేతులు కలుస్తాయి, నాకు ఇష్టం లేదు కాబట్టి నేను ఇంట్లోనే గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. మీకు డౌట్ రావచ్చు, ఇంట్లో చక్కగా ఫైన్గా పౌడర్ అవుతుందా అని. ఎందుకు అవ్వదు, మనం ఆల్రెడీ ఎండబెట్టాము, చక్కగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి చక్కగా పౌడర్ అయిపోతుంది. అలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మిక్సీ చేసేసుకొని పౌడర్ చేసుకున్నానండి. సో చూసారా రాగులన్నీ ఎంత చక్కగా పౌడర్ అయిపోయాయో. ఈ పౌడర్ని ఒక జల్లెడ సహాయంతో చక్కగా జల్లించుకోవాల్సి ఉంటుందండి. అదేవిధంగా బార్లీని కూడా మిక్సీలో వేసి గ్రైండ్ చేసి బార్లీని కూడా జల్లించుకుందాం. అదేవిధంగా గోధుమలు కూడా మిక్సీలో వేసి చక్కగా గోధుమలు కూడా ఈ విధంగా పౌడర్ చేసి జల్లించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం గోధుమల్ని, రాగుల్ని, బార్లీని చక్కగా గ్రైండ్ చేసుకున్నాం కదండి. వీటన్నిటిని చక్కగా కలిపేద్దాం. ఉండలు కానీ ఏమీ లేకుండా చక్కగా కలిపేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకు కావాల్సిన మల్టీగ్రెయిన్ పౌడర్ అనేది ఎంత చక్కగా ప్రిపేర్ అయిపోయిందో చూసారా. ఇది చేయటానికి కొంచెం టైం పడుతుంది. దీన్ని తీసుకోవటం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. సర్వరోగ నివారణ అండి ఈ యొక్క పౌడరు. ఖచ్చితంగా మీరు ప్రయత్నించండి. ఈ యొక్క పిల్లలకి ఈ యొక్క బలమైన ఆహారాన్ని పెట్టడం వల్ల వాళ్ళకి పోషకాహార లోపం రాకుండా, కాల్షియం డెఫిషియన్సీ రాకుండా, ఐరన్ డెఫిషియన్సీ రాకుండా వాళ్ళు మనం చక్కగా కాపాడుకోవచ్చు. పిల్లలకి మొదటి ఆహారంగా మాత్రం అస్సలు పెట్టకూడదండి. ముందుగా వాళ్ళకి వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఉగ్గు, సెరులాక్ ఇవన్నీ వాళ్ళు తింటున్నారు, వాళ్ళు చక్కగా డైజెషన్ అవుతుంది అన్న తర్వాత మాత్రమే రాగుల్ని వాళ్ళ ఆహారంలో భాగంగా చేయాల్సి ఉంటుందండి. మరి ఇది ఏ సమయంలో తీసుకోవాలి అంటే పొద్దున్న సమయంలో బ్రేక్ఫాస్ట్గా వాళ్ళకి హ్యాపీగా పెట్టచ్చండి. అన్ని వయసుల వారు తీసుకోవచ్చు. తీసుకోకూడని సందర్భాలు ఎప్పుడంటే నీళ్ళ విరోచనాలు అవుతున్న సందర్భంలో, విరోచనాలు అవుతున్న సందర్భంలో ragi javaని తీసుకోకూడదండి. ఎందుకంటే ఇందులో ఫైబర్ ఉంటుంది, దాన్ని మోషన్ ఇంకా ఎక్కువగా లూజ్గా అయ్యేటట్టు చేస్తుంది కాబట్టి ఆ సమయంలో తప్ప మిగతా ఏ సందర్భాల్లో అయినా ఈ యొక్క పౌడర్ని మీరు తీసుకోవచ్చు. ఎవరు తీసుకోకూడదు అంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళు, నాలాగా హైపోథైరాయిడ్ ఉన్నవాళ్ళు, ప్రెగ్నెన్సీ సమయంలో థైరాయిడ్ వచ్చిన వాళ్ళు, థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎవరు ragi javaని తీసుకోకూడదండి. ఈ విధంగా తయారు చేసుకున్న ఈ మల్టీగ్రెయిన్ పిండిని మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో పెడితే 3 నుంచి 4 నెలల వరకు పాడవకుండా చక్కగా ఉంటుందండి. ఈ విధంగా సింపుల్గా ఇంట్లోనే హెల్దీ వేలో మల్టీగ్రెయిన్ పౌడర్ని తయారు చేసుకోండి. హ్యాపీగా ఉండండి, హెల్దీగా ఉండండి. పౌడర్తో ragi java ఎలా ప్రిపేర్ చేయాలి, ఏ వయసులో వారికి ఎంత క్వాంటిటీలో పెట్టాలి అనేది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో నేను మీకు ప్రాసెస్ అంతా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని ఆశిస్తున్నానండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను ఒక్కసారి కమెంట్ సెక్షన్లో అడగండి, నాకు తెలిస్తే ఖచ్చితంగా మీ యొక్క ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇస్తాను. So thank you for watching అమ్మ పాఠశాల. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. మీకోసం మరిన్ని వీడియోస్ ఆన్ the వేలో ఉన్నాయి. సో స్టే ట్యూన్ టు అమ్మ పాఠశాల. బాయ్.